ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ అంకిత భావం మరియు కృషికి శ్రద్ధ చూపుతారు మరియు దీని కారణంగా మీరు కొంత ఆర్థిక ప్రయోజనం పొందుతారు. కుటుంబ జీవితం ఈ వారం మీరు సంతోషకరమైన అదృష్టం లభిస్తుంది. ఎందుకంటే కుటుంబంలో కొత్త వాహనం కొనుగోలు చేయడం వల్ల ఇంటి వాతావరణంలో అనుకూలత వస్తుంది. మీకు మంచి వంటకాలు తినడానికి కూడా అవకాశం లభిస్తుంది. అలాగే ఈ వారం ప్రారంభంలో మీరు కళల పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. మతపరమైన యాత్రలకి వెళ్ళవచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అన్ని పనుల్ని ప్రణాళికబద్ధంగా చేయడానికి ప్రయత్నించండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరియు ఉత్సాహాన్ని పెంచుతుంది. మంచి బట్టలు మరియు ఆభరణాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే మీరు మీ భావాలని సోషల్ మీడియాలో వ్యక్తపరచవచ్చు. ప్రజలు కూడా మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందవచ్చు. ఆది శనివారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. మీరు అనవసరమైన ఖర్చులకి దూరంగా ఉండాలి. అయితే మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్రేమ సంబంధాలకి సంబంధించిన విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు కొత్త వ్యాపారం లేదా ఉద్యోగం ప్రారంభించినట్లయితే మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీరు మీ లక్ష్యాల నుండి దృష్టి మరల్చవచ్చు. పరిశీలనలో ఉన్న పథకాలను సరైన సమయంలో ప్రారంభించడంలో ఇబ్బంది ఉంటుంది. అలాగే సోమవారం మరియు గురువారం బలహీనమైన రోజులు కావచ్చు. కావున ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలిత సహస్రనామాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.